హాయ్ ఫ్రెండ్స్, మనం చింతల్కుంట ఎల్బీ నగర్లో నదీం డైరీ ఫామ్లో ఉన్నాము. ఇక్కడ ఒక కపిల రావడం జరిగింది గిర్లో, టోటల్లీ బ్లాక్ ఉంది, ఆల్రెడీ డెలివరీ అయింది, ఫీమేల్ కాఫ్ ఉంది, చూసుకోవచ్చు. ఆ, ఇది ఆ, ఇప్పుడైతే నాలుగు నాలుగు లీటర్ల మిల్క్ ఉందని చెప్తున్నారు. ఎయిట్ డేస్ అండ్ డెలివరీ, చూసుకోవచ్చు. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, చింతల్కుంటకు వచ్చి కాంటాక్ట్ చేసి తీసుకోవచ్చు.
ట్వంటీ वन थाउजेंड इस पे इनाम है ब्लैक लाने वाले को।
ठीक है, చూసుకోవచ్చు. టోటల్లీ బ్లాక్ ఉంది. అడ్డర్ కూడా చూడండి, మంచిగా నాలుగు రొమ్ములు కూడా ఉన్నాయి. కితనా దూద్ బోలే? చార్ లీటర్ టైం को.
चार चार लीटर भैया, दस दस लीटर नहीं बोलना, चार चार लीटर बोलना, जो है सो बोलना।
ठीक है, పూటకి నాలుగు నాలుగు లీటర్ ఎనిమిది లీటర్లు ఉంది. कितने दिनों बच्चा देके?
हाँ, दस दिन हो गया, देखो बच्चा तुम्हारे सामने है।
कितने दिनों? టెన్ డేస్ అనేది. ఫీమేల్ కాఫ్ ఉంది. మంచి కండిషన్ చూడండి, కాఫ్ కండిషన్ కూడా మంచిగా ఉంది.
फीमेल। ये गुजरात में क्या रहता है, तीन टाइम दूध पिलाते हैं इनको बच्चों को।
ठीक है, ఎక్కువ పాలు గుజరాత్లో ఎక్కువ వదిలేస్తుంటారు పాలు, అందుకని ఆ, చెప్తున్నారు అన్నమాట. చూసుకోవచ్చు, ఇది స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది. టోటల్లీ బ్లాక్ ఉంది, వైట్ కూడా ఉన్నాయి, రెడ్ ఉంది.
एक भी स्टेशन एक भी देखो पूरा धब्बा नहीं है, पूरा पूरा ब्लैक है, पूरा ब्लैक।
మార్నింగ్ లోడ్ వచ్చింది. కళ్ళు కూడా, హార్న్స్ కానీ వెనక తోక కూడా టోటల్ బ్లాక్ ఉంది, టోటల్ జెడ్ బ్లాక్ ఉంది ఆవైతే, చూసుకోవచ్చు. ఆ, ఇంకా వైట్ కూడా ఉన్నాయి, రెడ్ ఉన్నాయి. సెవెంటీ థౌసండ్ నుంచి స్టార్టింగ్ రేంజ్ ఉంటుంది, సిక్స్టీ, సెవెంటీ, ఎయిటీ, నైంటీ వరకు. కానీ దీని ఒక రేటు కొంచెం అలాగ ఉంటుంది. కాంటాక్ట్ చేయండి, చెప్తానని చెప్తున్నారు. Thank you, జై హింద్.